హలో ఫ్రెండ్స్, నిన్న నామినేషన్ ఎఫెక్ట్ ఈరోజు కనపడుతుందా లేదా అంటే ప్రోమో చూస్తే మనకు అర్థమవుతుంది. కనపడిందా లేదా మీరు నాకు కామెంట్ చేయండి. అంటే గ్రూప్ గేమ్ ఆడుతున్నారా లేదా, ఎవరెవరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అనేది కామెంట్ చేయండి. ఎవరు ఎవరికి సపోర్ట్ చేశారు ఈ గేమ్లో, ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరెవరు కానీయకుండా ఆ టీషర్ట్ చించేశారు అనేది చాలా రసవత్తరమైన క్యాండిడేట్స్ అక్కడ వేరు వేరు తన్నుకోవడం జరిగింది. గొడవలు అయితే గౌతమ్ వర్సెస్ నబీల్ అయింది, గౌతమ్ వర్సెస్ పృథ్వీ అయింది, నబీల్ వర్సెస్ పృథ్వీ అయింది, విష్ణు వర్సెస్ యష్మి అయింది. గొడవలు మామూలుగా లేవు. ఆ ప్రోమో ఏంటి, ప్రోమో ఏమేమి ఉన్నాయి మాట్లాడుకుందాం. నిన్న నామినేషన్లు అయిపోయిన తర్వాత లైవ్లో కూర్చున్నప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర యష్మి, పృథ్వీ, నిఖిల్, విష్ణు ఉన్నప్పుడు పృథ్వీ ఏమన్నాడంటే అది ఒక ఫీలింగ్స్ అన్నది ఏదో వెటకారంగా అన్నాడు. అంటే నువ్వు యాటిట్యూడ్తో అలా అంటే నాకు నచ్చలేదు, ఇక్కడ ఈ హౌస్లో ఎవరైనా సరే అందరూ ఫేక్ ఫీలింగ్సే, ఒకటి కూడా కరెక్ట్ లేదంటే విష్ణు అంటే లేదు లేదు మాది నిజమైన ఫీలింగ్స్, నా జెన్యున్ ఫీలింగ్స్ అని 2 సార్లు అంటుంది, ఒకసారి 2 సార్లు అంటుంది అన్నమాట. అది అట్లా పెడితే ఆ ఫీలింగ్స్ ఎంత రేంజ్లో ఉన్నదని మాకు అర్థమవుతుంది. అక్కడ అసలే వాళ్ళు బాధలో ఉంటే ఈమె ఆ డైలాగ్ కొడుతుంది అక్కడ. ఇక్కడ ప్రోమోలోకి వచ్చేటప్పటికి ఏం చెప్పారు బిగ్ బాస్, మళ్ళీ ఇంకొక రసవత్తరంది ఏంటంటే నబీలు ప్రేరణ ఏం మాట్లాడుకున్నారు, టాప్ 5లో గౌతమ్ పెట్టడం ఏంటని మాట్లాడుకున్నారు కదా నైట్. అది నిన్న వచ్చి కిరాక్ సీత ఏముంది, నబీల్ నువ్వు బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నావు, అలా చేయకుండా ఉంటే బాగుండేది, గౌతమ్ గురించి నువ్వేం మాట్లాడావు బ్యాక్ బిచ్చింగ్ అంటే నేనేం మాట్లాడానంటే మాట్లాడావు నువ్వు అని నైనిక కూడా అడిగింది. అడిగినప్పుడు ఏం మాట్లాడాడంటే టాప్ 5లో పెట్టినందుకు గౌతమ్ ఎట్లా వచ్చాడని మాట్లాడుకున్నారు మీరు అని అంటే, అది అయిపోయిన తర్వాత గౌతమ్ అడిగాడు నబీల్ని, టాప్ 5లో పెట్టినందుకు నామినేట్ చేయాలని మీరు మాట్లాడుకుంటారా, టాప్ 5లో నేను పెట్టమన్నానా, నా ఆటను చూసి వాళ్ళు పెట్టారు, వచ్చి బయట వాళ్ళు వచ్చి పెట్టిన దానికి నాదేంటి తప్పు అవుద్ది, నన్ను నామినేట్ చేయడానికి మీరు రెడీ అవుతారని అడిగితే లేదు లేదు మేము అట్లా కాదు ఇట్లా కాదని నబీల్ సర్ది చెప్పడానికి ఏదో ట్రై చేశాడు. కానీ నబీల్ చేసేదంతా అబద్ధం, అది వాస్తవంగా మాట్లాడుకున్నారు. అది గౌతమ్ అడిగేశాడు, అది బయటకు వచ్చింది కాబట్టి. మళ్ళీ నిఖిల్ నన్ను వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత స్వీట్గా మాట్లాడుతున్నాడు, వాళ్ళమ్మ నా జోలికి రావద్దన్నందుకు మాట్లాడుతున్నాడు అనేది కొన్ని కొన్ని వాస్తవాలు అందరూ బయటకు వచ్చేసినాయి నిన్న ఆ నామినేషన్ తోటి. ఎవరెవరంటే అనేది కూడా గౌతమ్కి అర్థమైపోయింది. అంతకుముందు నబీల్తో కొంచెం క్లోజ్గా ఉండేవాడు, ఒంటరికుండా ఏదో మాట మంచిగా మాట్లాడుతుండేవాడు. ఇప్పుడు క్లియర్ పిక్చర్ గౌతమ్కి అర్థమైపోయింది. ఇక్కడ మెగా కంటెండర్షిప్ లాస్ట్ అనమాట, ఇక ఫైనల్ ఇక లేరు ఈ సీజన్కి, 8 సీజన్కి గేమ్ పెట్టే ఉన్నారు. ఎవరు టీషర్ట్ అయితే పేరుతోటి వస్తుందో ఆ టీషర్ట్ కాపాడుకోవాలి, బజర్ ఎండ్ అయ్యేంతవరకు కాపాడుకున్న టీషర్ట్ని తీసుకెళ్ళి ఆ బొమ్మకు తొడగాలి, వాళ్ళు మెగా కంటెండర్గా అవుతారు అని చెప్పాడు. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఎవరిని పిలిచారు, ప్రేరణను పిలిచారు. ప్రేరణ అనగానే ప్రేరణ టీషర్ట్ ఫస్ట్ పట్టుకొని చించేసింది నబీల్ లక్ష్మి.
చూడండి, నబీల్ నా తమ్ముడు తమ్ముడు అని, ఆ తర్వాత ప్రేరణ వాళ్ళ అమ్మ చెల్లి వచ్చి నబీల్ని అంత పొగిడి ఆకాశానికి ఎత్తేసారు కదా, మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు, మాకు తోడుండారని. అసలు ప్రేరణకి మెగా చీఫ్ అవడానికి ఎలా సపోర్ట్ చేస్తారు వాళ్ళు? ఆ గయ్యాళతనం అనేది మెగా చీఫ్తో ఉండి నియంత్రణ ప్రవర్తించిందని బయట వాళ్ళు వచ్చి చెప్పారు, హౌస్ వాళ్ళకి కూడా అందరికీ అర్థమైపోయింది కదా. ఎవరైనా సపోర్ట్ చేస్తారో తెలిసిన వాళ్ళు ప్రేరణకి? ఎవ్వరు సపోర్ట్ చేయరు. అక్కడ ఎవరు సపోర్ట్ చేయలేదు కూడా. మెయిన్ ఆ టీషర్ట్ కూడా లాగింది ఎవరు? నబీల్. నబీల్ లక్ష్మి లాగేశారు ప్రేరణది. ఎందుకంటే ఈ దీన్ని బట్టి చూస్తే చివరికి వచ్చేటప్పటికి యష్మి స్ట్రాటజీ ఎట్లుందని అర్థమవుతుంది మనకి. ఇక్కడ గ్రూప్ గేమ్ ఆడుతున్నారంటే ఇంతకుముందు గ్రూప్ అంటే ఏంటి అసలు? బయట మాట్లాడుకోవడం ఒకటి, గేముల్లో ఒకడొకడు హెల్ప్ చేసుకోవటం, అది అంటే తారాస్థాయిలో హెల్ప్ చేసుకోవటం, తప్పు చేసినా కానీ అది తప్పు అని చెప్పకుండా కరెక్ట్ అని చెప్పటం. నిన్న ఏమైంది, ప్రేరణ అని గౌతమ్ ఏమడుగుతున్నాడు, గౌతమ్ యష్మిను గౌతమ్ కాన్వర్జేషన్లో మాట్లాడుకున్న దాంట్లో ప్రేరణ ఉంది, అక్కడ ప్రేరణ అక్కడ ఏం జరిగింది చెప్పంటే ప్రేరణ చెప్పలే. అప్పుడు నిఖిల్ ఏమన్నాడు, ప్రేరణ చెప్పదు నా మనిషి అన్నాడు. అంటే తప్పు చేసినా కానీ తప్పుని కప్పుస్తూ చెప్పరు వాళ్ళు. అది గ్రూప్ గేమ్ అంటే. ఇక్కడ గ్రూప్ గేమ్ ఆడారా లేదన్నదంటే కొంతవరకు ఉంది గ్రూప్ గేమ్. ఎట్లా అవుతుంది ఇప్పుడు? రోహిణి, తేజ, అవినాష్ ఆడలేదంటే ఆడుతున్నారు, వాళ్ళు ఆడుతున్నారు కానీ ఎంతవరకు అంతవరకే. తప్పు ఒప్పులు ఎత్తి చెప్పుకోవడంలో చెప్పుకుంటున్నారు, నువ్వు చేసిన చెప్పుకుంటున్నారు కూడా ఓపెన్గా. నేను రోహిణి చెప్పింది కదా, వాళ్ళకి ఏమైనా కానీ నైని తప్పు ఆడితే ఆటాను తప్పు ఆడామని చెప్పింది కదా. అట్లా ఉన్నారు గ్రూప్ గేమ్ అంటే. ఒకటి రెండు సార్లు చేసేది పెద్దగా కాదు, సీజన్ అంతా గ్రూప్ గేమ్ ఆడుకుంటూ పోతే అది గ్రూప్ గేమ్ అవుద్ది. ఇక్కడ ప్రేరణకి ఎవరు సపోర్ట్ చేయలేదు. ప్రేరణ టీషర్ట్ని నబీల్ యష్మి చించి అవతల పడేశారు. ఇక ప్రేరణ ఫీజులు ఎగిరిపోయినాయి, ప్రేరణ పక్కన కూర్చుంది. నెక్స్ట్ గౌతమ్ది వచ్చింది. గౌతమ్ టీషర్ట్ పడి పడతలకే ఎత్తుకుంది ఎవరు? నిఖిల్. నిఖిల్ దొరికింది అది. నిఖిల్ పట్టుకుంటే గౌతమ్ ఒక పట్టుకున్నాడు, ఒక నిఖిల్నేమో రోహిణి పట్టుకుని లాగుతుంది, కింద తేజ పట్టుకున్నాడు గౌతమ్కి సపోర్ట్గా, అంటే గేమ్లో సపోర్టు, వీళ్ళు అవ్వకూడదు అనుకుంటే సపోర్ట్ అనమాట. తేజ ఏమో గౌతమ్ టీషర్ట్ కింద పడుకొని పట్టుకున్నాడు, నిఖిల్ నిలబడి పట్టుకున్నాడు లాగుతున్నాడు. నిఖిల్ ఏమో రోహిణి లాగుతుంది, తర్వాత రోహిణిని అవినాష్ లాగుతున్నాడు. గౌతమ్ గౌతమ్ అంటే గౌతమ్ ఎక్కడి నుంచి వచ్చాడు? గౌతమ్ని అక్కడ పృథ్వీ ఒత్తి పట్టేశాడు కింద లేకుండా. ఎంత గట్టి పట్టుకున్నాడు అంటే పెనుగులాడుతున్నాడు గౌతమ్, పెనుగులాడుతున్నా కానీ పృథ్వీ వదలట్లేదు గౌతమ్ని. ఇద్దరు కొట్లాడుకున్నారు, ఇద్దరు పెనుగులాడుతున్నారు. గౌతమ్ గౌతమ్ ఎక్కడ వస్తాడు, మళ్ళీ అక్కడ వదిలిపోయి కూడా మళ్ళీ ఇక్కడ యష్మి రోహిణి, రోహిణి వేసుకుంది, యష్మి వేసుకుంది టీషర్ట్ని, గౌతమ్ టీషర్ట్ని. గౌతమ్ గౌతమ్ అరుస్తుంది యష్మి. ఇంకెక్కడొస్తాడు? పృథ్వీ ఎంత గట్టిగా నొక్కి పెట్టాడు, అక్కడ మెరుగులు తిరుగుతున్నారు ఇద్దరు, దొర్లాడుతున్నా కానీ పృథ్వీ వదలట్లేదు గౌతమ్ని, అంత గట్టిగా పట్టుకున్నాడు. ఇక్కడ యష్మి ఎవరు సపోర్ట్ చేసింది? ఇక్కడ యష్మి కానీ రోహిణి కానీ గౌతమ్ సపోర్ట్ చేశారు. ఇద్దరు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. సపోర్ట్ అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి ఏం చెప్పారు పేరెంట్స్ కూడా, గౌతమ్ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. అంటే గౌతమ్కి బయట ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, తర్వాత నామినేషన్ చేసేవాడు కూడా అందరూ గౌతమ్కి సపోర్ట్గానే మాట్లాడారు అందరూ.
దాన్ని బట్టి యష్మి ప్లేట్ ఫిరాయించిందంటే ఫిరాయించినా ఫిరాయించవచ్చు, అక్కడ ట్రయాంగిల్ తయారైంది కూడా అని కూడా గౌతముడు అన్న చెప్పాడు కూడా. ఇది దీన్ని బట్టి ట్రయాంగిల్ మారి ఎఫెక్షన్లు అవి కూడా రివర్స్ అవుతాయి అయ్యా, కొంచెం తేడా కొడితే నువ్వు పట్టించుకోక, నువ్వు వదిలేసే పట్టించుకోవద్దని వాడు అన్న కూడా చెప్పాడు. సేమ్ అలాగే జరుగుతుంది ఇక్కడ. యష్మి గౌతమ్ సపోర్ట్ చేస్తుంది, గౌతమ్ గౌతమ్ అరుస్తుంది. ఇక్కడ గౌతమ్ అరిస్తే వచ్చేది ఎక్కడ? పృథ్వీ గట్టి పట్టేసుకున్నాడు కదా. అట్లా పృథ్వీకి నబీల్ తీసుకొని చివరికి చించేశాడు. ఎవరిది? గౌతమ్ దాన్ని నబీల్ చించేశాడు. ఎందుకు చించేశాడు? నిన్న మణికంఠ ఏం చెప్పాడు? నువ్వు ఆడట్లేదు సరిగా, నువ్వు ఓపెన్ అవ్వట్లేదు, ఫ్రెండ్ ముసుగులు చేస్తానని చెప్పారు కదా. నైనికా కూడా చెప్పింది కదా. దాన్ని పట్టుకొని ఇక్కడ చక్కగా ఆడాడు. ఫ్రెండ్ లేదు ఏమి లేదు, ఫ్రెండ్ లేదు ఏమి లేదు. అక్కడ గౌతము నబీలు మెగా చీఫ్ కంటెంట్షిప్ రావడానికి గౌతమ్ హెల్ప్ చేశాడు కదా. లాస్ట్ ఫైనల్లో ఎవిక్షన్ షీల్డ్ కోసం నిలబడ్డప్పుడు గౌతమ్ ఓటేసాడు కదా. మోటల్ టాస్క్లో నబీల్కి హెల్ప్ చేశాడు కదా గౌతమ్. మరి అది అసలు కొంచెం కూడా ఇది లేకుండా టీషర్ట్ లాగి అవతల పడేసాడు, చించి అవతల పడేసాడు. ఎందుకు? ఎవరేమనుకున్నా ఎవరు సపోర్ట్ చేయదు, ఇది ఫైనల్ కాబట్టి సాక్రిఫైస్ చేయొద్దని మణికంఠ చెప్పాడు కాబట్టి పైగా వాటేసుకొని చెవులో కూడా చెప్పాడు. చెవులో కూడా కప్పు దగ్గరలో ఉన్నాడు జాగ్రత్తగా ఆడని చెవులో వాటేసుకొని చెప్పాడు మణికంఠ నబీల్కి. అది పట్టుకున్నాడేమో గౌతమ్ టీషర్ట్ చించి అవతల పడేశారు. అంటే గౌతమ్ టీషర్ట్ మీద అందరూ పడ్డారు. హెల్ప్ చేసింది ఎవరు గౌతమ్ కంటే? యష్మి, రోహిణి, తేజ, అవినాష్, వీళ్ళు నలుగురు గౌతమ్ హెల్ప్ చేశారు. వాళ్ళందరూ మొత్తం వాళ్ళు లాగేశారు. ప్రేరణ కానీ, నిఖిల్ కానీ, పృథ్వీ కానీ. పృథ్వీ అయితే అసలు గౌతమ్ని కదలనీలేదు కింద పండుకోబెట్టి. ఇంకేం లెగుస్తాడు గౌతమ్ గౌతమ్ అరుస్తుంటే అక్కడ. నెక్స్ట్ ఎవరిది పడింది? పృథ్వీది పడింది. ఆ పృథ్వీది పడ్డప్పుడు నిఖిల్కి హైట్ అవటం ప్లస్ పాయింట్ అయింది. ప్రతిది కూడా హైట్లో వేస్తుంటే అందుకుంటున్నాడు. అక్కడ పట్టుకున్న దగ్గర యష్మి ఇంతకు ముందు కూడా పృథ్వీ మెగా చీఫ్ అవ్వాలని చాలా పోరాడింది. సంచాలక గుండి ఆ తప్పుడు తీర్పులు ఇచ్చింది, తర్వాత బయాసుగా ప్రవర్తించింది. మళ్ళీ ప్రేరణను కూడా సంచాలకుగా ఉండి కూడా నిర్ణయాన్ని మార్చుకొని చెప్పమన్నది. పృథ్వీ మెగా చీఫ్ అవ్వాలని చాలా పోరాడింది. ప్రేరణను తిట్టింది, ఫ్రెండ్ అయిపోయింది లేకపోతేనే తిట్టింది, ఏడ్చింది. అంటే పృథ్వీ మెగా చీఫ్ అవ్వాలని అంత కోరిక ఉండే. ఇక్కడ పృథ్వీ టీషర్ట్ పడితే మెగా చీఫ్ అవ్వకూడదని యష్మి పోరాడుతుంది. ఇక్కడ రివర్స్ చూడండి, అప్పుడేమో అవ్వాలని పోరాడింది, ఇప్పుడు అవ్వకూడదని టీషర్ట్ లాగేస్తుంది. నిఖిల్ ఏమో ఆ టీషర్ట్ కూడా లాగుతుంటే యష్మి వెళ్ళి ఆ టీషర్ట్ని లాగుతుంది. యష్మిని విష్ణు లాగుతుంది. విష్ణు ఇంకా అస్సలు మారలేదు. ఏం సపోర్ట్ ఇస్తుందంటే పృథ్వీకి, అబ్బా నిజంగా ఆ సపోర్టు మామూలు సపోర్ట్ కాదయ్యా, నా భూతో నా భవిష్యత్తు సపోర్టు. గేమ్లో కూడా అదే సపోర్టా. ఏం సపోర్ట్ ఇస్తుందంటే, అంటే నేను జెన్యూనిటీ నాదంతా కూడా ఓపెన్ అంతా రియాలిటీ నాదంతా అన్నాడు కూడా. రియాలిటీ షో కాబట్టి అది రియాలిటీ మొత్తం చూపించేస్తుంది. ఏమి దాపరికాలు లేవబ్బా మా అన్నీ ఓపెనే అన్నట్టు విష్ణు యష్మిని లాగా అవతలేస్తుంది. నిఖిల్ ఒక పక్కన లాగుతున్నాడు యష్మిని, విష్ణు ఒక పక్క లాగుతుంది యష్మిని. ఆ టీషర్ట్ దగ్గరికి వెళ్తుంటే, పృథ్వీ దగ్గరికి వెళ్తుంటే పృథ్వీ ఎన్నిసార్లు ప్రయత్నించినా అక్కడ నాకు తెలిసి పృథ్వీ టీ షర్టు బొమ్మకు తొడిగాడు అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళందరూ పృథ్వీని ఆపేశారు, ఇక్కడ ఆడపిల్లల్ని యష్మిని రోహిణిని ఆపేశారు, మరి తొడిగినట్టు అనిపిస్తుంది అక్కడ ప్రోమోలో అయితే. ఒకవేళ అయితే ఐదుగురే కంటెండర్స్ అవ్వాలి, ఇప్పుడు ఉన్న 10 మందిలో ఐదుగురే అవ్వాలి. ఐదుగురు ఎవరు అవుతారు? అసలు కానోళ్ళు ముగ్గురు ఉన్నారు, పృథ్వీ, తేజ, రోహిణి. మరి మిగిలిన ఎవరు అవుతారు? మరి వాళ్ళల్లో ఎవరైనా సపోర్ట్ చేయమంటే ఎవరికి సపోర్ట్ చేస్తారు? కానోళ్ళకి సపోర్ట్ చేస్తారేమో నేను అనుకున్నా. కానోళ్ళల్లో పృథ్వీ అప్పటి నుంచి పోరాడుతున్నాడు కదా, పృథ్వీకి సపోర్ట్ చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను. ఎంత సపోర్ట్ చేసినా యష్మి అయితే మాత్రం ఇప్పుడు చాలా పోరాడింది. చివరికి వచ్చినప్పుడు ఏం జరిగింది? విష్ణు అసలు యష్మి కాళ్ళు పట్టుకొని లాగేస్తుంది. విష్ణు కాళ్ళు లాక్కుంటున్నాక లాగేస్తుంది. లాగేస్తూ మళ్ళీ ఏం క్వశ్చన్ చేస్తుంది? అక్కడ గేమ్ ఆడి అందరూ అలసిపోయి ఎవరు ఎఫర్ట్ ఆడు పెట్టి అక్కడ ఆడేటప్పుడు ఎవరి డిఫెన్స్ ఎలా ఉంది, ఎవరి ఎఫర్ట్ ఎలా ఉంది అర్థమవుద్దా? గందరగోళంగా ఆడుకుంటున్నారు, ఒకళ్ళది ఒకళ్ళు ఆపుకుంటూ నా ఎఫర్ట్ ఇంత, నా డిఫెన్స్ ఇంత అని కొలతలు వేసుకుంటారా? ఏం మాట్లాడేది విష్ణు? గైస్, విష్ణు అని నేను యష్మి నాది డిఫెన్స్లో ఎవరిది కరెక్ట్, ఎవరిది బాగా చేసిన డిఫెన్స్ అని అడుగుతుంది. ఏమడుగుతుంది? ఆ గేమ్, అది గేమ్లో కొలతలు వేసుకుంటారు, ఎవరు డిఫెన్స్ మిగతా వాళ్ళు యష్మి విష్ణు ఎంత డిఫెన్స్ చేసుకుంటున్నారు అనేది నిలబడి చూస్తారా? చూడరు కదా. వాళ్ళు అడుగుతుంది. దానికి యష్మి కోపం వచ్చింది. కోపం వచ్చి నువ్వేం మాట్లాడు నీకు అర్థమవుతుందా, ఏం చెప్పాలనుకున్నావు బయటకు నువ్వు అంటే నోరు కుదరని మాటలు అయ్యే, ఏం పోటీ చేయాలనుకుంటున్నాను అంటే డిఫెన్స్ అంటే తన తగ్గ కష్టం తను పడింది. ఏదో ఇప్పుడు వచ్చి పృథ్వీ కోసం పోరాడుతున్నావు కానీ మిగతా వాళ్ళందరి కోసం పోరాడిందా? పృథ్వీ మెగా చీఫ్ అవ్వాలని పోరాడుతున్నావు, డిఫెన్స్ చేస్తుంది, మిగతా అట్లా పెద్ద అంత ఎఫర్ట్ ఏం పెట్టలేదు. ఎవరి కోసం డిఫెన్స్ పెట్టింది? ఎవరి కోసం చేయలేదు. మెగా చీఫ్ కూడా గౌతమ్ లాస్ట్లో పట్టుకునేస్తే అయ్యింది, కానీ ఏదో అదృష్టం కొద్దీ గౌతమ్ మూలన ఏదో లేడీస్ వీక్ అని పెట్టాడు కాబట్టి అయ్యింది, కానీ లేడీ మెగా చీఫ్ అవ్వాలని, లేకపోతే మెగా చీఫ్ అయ్యేదని విష్ణు ఆ కృతజ్ఞత కూడా లేకుండా గౌతమ్ది టీ షర్ట్ దించడానికి వాళ్ళ హెల్ప్ చేసింది. మళ్ళీ పైగా ఎంత డిఫెన్స్ చేసుకున్నాను కొలతలు మళ్ళీ ఇంక బయట అడగాలి ఎంత కొలత. మరి విష్ణుకి ఎట్లా ఓట్లేస్తున్నా? నిన్న వచ్చినట్టుగా నామినేట్ చేస్తా, యష్మిది నిఖిల్దే చూశారు కానీ వీళ్ళిద్దరూ చూసి ఒకళ్ళు కూడా నామినేట్ చేయలేదు. పైగా వచ్చిన వాళ్ళందరినీ ఎంత పరిగెత్తుకుంటూ పోయి వాటేసుకొని ఏడుస్తుంది వాళ్ళు ఇంకా చూసి. నామినేట్ చేయకుంటారండి ఏంది ఏమో మరి. మొత్తానికి అందరిని పట్టుకుని ఏడ్చేస్తుంది. ఆదిత్య గారిని క్యూట్గా ఉండాలంటుంది, మణికంఠను పట్టుకుని అయితే వదలకుండా ఏడుస్తుంది తెగ. మరి ఇది ప్రేమో ఏదో నాకు అర్థం కాలేదు. కానీ విష్ణు అయితే పృథ్వీ మెగా చీఫ్ అవ్వాలని చాలా ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు యష్మి చేసేది కరెక్టేనా? గ్రూప్ గేమ్ ఆడుతుందా లేదా? నాకైతే అక్కడ చూసిన ప్రోమో మట్టుకైతే యష్మి గ్రూప్ గేమ్ ఆడలేదు. అప్పుడు ఎంతైతే మెగా చీఫ్ అవ్వాలని పృథ్వీ హెల్ప్ చేసిందో ఇప్పుడు అవ్వకూడదని అంతే డిఫెన్స్ చేసింది, అంతే స్వాప్ చేసింది, అంతే లాగింది టీషర్ట్ని కూడా. విష్ణుని లాగేసి, విష్ణు లాగుతుంటే యష్మి ఎంత, నిఖిల్ చేతులు పట్టుకున్నాడు, యష్మి బాడీ పట్టుకుంది విష్ణు, ఇంకెక్కడ చేతులు పట్టుకుని నట్టేస్తున్నాడు నిఖిల్. వాడు నిఖిల్ నట్టేస్తే యష్మి ఎంత అక్కడ. మళ్ళీ కింద కూర్చున్న దాన్ని కింద పడేసి కాళ్ళు పట్టుకుని లాగుతుంది విష్ణు, వెళ్ళనీయకుండా అక్కడికి.
పోటాపోటీగా ఉన్నాయి, తగాదలు అయితే మామూలుగా లేవు. ఇంకా తన్నుకున్నారు, గుద్దుకున్నారు, లాక్కున్నారు, పీక్కున్నారు, దెబ్బలు కూడా తగిలి ఉంటాయి, గిచ్చుకుంటుంటారు, దెబ్బలు కూడా చాలా తగిలి ఉంటాయి. ఇక్కడైతే గౌతమ్ వర్సెస్ పృథ్వీ అయింది, చాలా బీభత్సంగా అయింది. తర్వాత పృథ్వీ వర్సెస్ నబీల్ కూడా అవుతుంది, విష్ణు వర్సెస్ యష్మి అయింది. మామూలు గొడవలు లేవు. ఈ ప్రోమో మళ్ళీ ఎపిసోడ్ చూస్తే మాత్రం ఇంకా రసవత్తరంగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రోమోలో అయితే గ్రూప్ గేమ్ అయితే ఒక విష్ణు, నిఖిల్, ప్రేరణ వీళ్ళు పృథ్వీని అవ్వాలని కోరుకున్నారు. కానీ గౌతమ్కి కొంచెం సపోర్ట్ చేశారు రోహిణి వాళ్ళు. ఇట్లా సపోర్ట్ చేసి తప్పు చేసినప్పుడు నువ్వు తప్పు చేసావని గ్రూప్లో వాళ్ళైనా క్వశ్చన్ చేయగలిగితే అది గ్రూప్ గేమ్ కాదు. ఇక్కడ గేమ్లు అంటే ఇది ఇండివిజువల్గా ఆడే గేమే, కానీ కొంచెం సపోర్ట్ ఇచ్చుకోవచ్చు. కానోళ్ళకి, మెగా చీఫ్ కానోళ్ళకి అవ్వడానికి కొంచెం ఏదైనా ట్రై చేయొచ్చు. వాళ్ళు మాట్లాడుకుని ఉంటారు, అడుగుంటారు కూడా నాకు సపోర్ట్ చేయి సపోర్ట్ చేయని, దాన్ని బట్టి కూడా కొంచెం హెల్ప్ చేసి ఉండొచ్చు. అప్పుడు నబీల్ అడిగాడు కదా హెల్ప్ చేయమని, చేశాడు కదా, అట్లా కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. కాబట్టి దీన్ని బట్టి మీరేమనుకుంటున్నారు, మెగా చీఫ్ ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.